హాయ్ అండి.
హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి.
ఓకే.
మన ఛానల్లో ఇక నుంచి డైలీ వీడియోస్ అనేది అప్డేట్ అవుతానే ఉంటాయండి.
ఓకే.
మనకి సెమీ హోల్సేల్ పార్టీస్ మొత్తం ఇక నుంచి కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలా మంది అడుగుతున్నారు, సార్ మీరు డైలీ ఎందుకు మీ ఛానల్లో వీడియోస్ ఇవ్వట్లేదని.
అవును.
ఇవాళ నుంచి డైలీ అనేది వీడియోస్ వస్తాయి ఉంటాయండి. ఇక నుంచి నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు ఐటమ్ కూడా ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఇక నుంచి జస్ట్ ఫస్ట్ ఛాన్స్ ప్రైజ్, మనం ఇవాళ వీడియో ఇస్తున్నాం కాబట్టి ఛాన్స్ ప్రైస్లో ఒక ఐటమ్ ఇస్తున్నానండి. అవి కూడా తక్కువ బేల్సే ఉన్నాయి.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బై చేసుకోండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అడ్రస్ చెప్పేస్తున్నానండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి మా షాపు. షాపు నెంబర్ 107 అండి.
107.
వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి.
ఓకే.
సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ 107 అండి. ఆరాధ్య ఫ్యాషన్స్ అండి షాప్ నేమ్ వచ్చేప్పటికి.
ఓకే.
ఇవాళ మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఒకటి ఇచ్చేస్తానండి. ఛాలెంజింగ్ ప్రైస్ అండి అది.
ఓకే. ఇప్పుడు కలెక్షన్ ఏంటనేది చూద్దామండి.
ఇదిగోండి, ఇట్లా 8 చీరల కాంబో వస్తుందండి.
Okay.
Full chicken Carey work వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ అయితే అసలు షాకింగ్ అండి, షాకింగ్ ప్రైజెస్.
షాకింగ్ ప్రైస్లో ఉంటుంది.
ఎందుకంటే మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేప్పుడు ఎట్లా ఉండాలంటే వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకునే ఉద్దేశంతో ఉండాలండి.
ఓకే.
మనం ఉన్నది ఓపెన్ గా చెప్పేస్తామండి, ఈ రేట్ ఇట్లా పడుతుంది, ఈ రేట్ ఇట్లా పడుతుందని.
అవును.
ఇదిగోండి మనం ఇచ్చే ఐటమ్ ఇదిగోండి ఇట్లా వస్తుందండి. శిల్పకళ కంపెనీ బ్రాండ్ అండి.
ఓకే.
ఇదిగోండి 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే నేను ప్రైస్ చెప్పేస్తానండి.
అవును.
అందరు 400 450 అనుకుంటున్నారేమో, అసలు ఆ రేటే కాదండి.
అవును.
మనం ఫస్ట్ సారి మళ్ళీ మన ఛానల్ రీఓపెన్ గా, అంటే మనం ఫుల్ ఫ్లెచ్డ్ గా ఇవ్వట్లేదు ఛానల్లోంచి, ఇక్కడ నుంచి ఫుల్ ఫ్లెచ్డ్ గా వస్తాయి కాబట్టి మనం ఏం చేస్తామని ఆలోచించి ఆలోచించి ఇవాళ మంచి ఛాలెంజింగ్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి నేను ఫిక్స్ అయిపోయానండి.
అవును. ఇంకా ఇప్పటి నుంచి కంటిన్యూగా అయితే ఉంటాయండి. అవును. ఓకే.
నేను మీకు ఇచ్చే ప్రైస్ అండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వర్క్ వస్తుందండి. శారీ కాన్సెప్ట్ ఒకసారి శారీ చూపిస్తానండి, చూడండి ఒకసారి మీరు.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఫుల్ ఫ్లెచ్డ్ గా ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చిందండి.
ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఇది జార్జెట్ అండి. ఇది ఫాయిల్ ప్రింట్ అంటే మీకు వెంటనే అయిపోవటం కానీ అట్లా ఏమి ఉండదండి.
అవును.
మీరు వాష్ చేయంగా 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 ఎప్పటికో పోతుంది తప్పితే వెంటనే అయితే పోదండి. అదొకటి గమనించుకోవాలి.
ఓకే.
ఇదిగోండి శారీలో వర్క్ బ్లౌజ్ అండి ఇది. ఈ బ్లౌజ్ కాస్టే మీకు అందరికీ ఐడియా ఉంటుందండి, 200 ప్లస్ ఉంటుంది.
200 ఉంటుంది.
శారీ కాస్ట్ ఇంకా ఎన్ని మీరు కంపారిజన్ చేసుకున్నా కూడా మీకు ఎంత పడుతుందో అనేది నేను ఇప్పుడు చెప్పేస్తున్నా అండి. మనం ఇచ్చే ప్రైస్ 325 రూపాయలు మాత్రమే.
చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది.
325 రూపాయలు అండి. మీరు తీసుకెళ్ళి చక్కగా ప్రశాంతంగా అమ్ముకోవచ్చండి. 500 అంటే ఈచ్ వన్ 500 అంటే ఈజీగా వెళ్ళిపోతుందండి.
అవును.
అది రీసేలర్స్ వాళ్ళు గమనించండి.
Okay.
అట్లానే మనం ఇచ్చే వీడియోస్ మొత్తం హోల్సేలేనండి. సింగిల్ Piece అనేది ప్రొవైడ్ చేయడం కుదరదు.
Wholesale price. Okay.
మన షాప్ మొత్తం హోల్సేలేనండి. అమ్ముకునే వాళ్ళకి 5,000 రూపాయల బిజినెస్ తో స్టార్ట్ అయ్యే వాళ్ళందరికీ మనం స్టార్ట్అప్ బ్రహ్మాండంగా ఇస్తామండి.
Okay.
అదొకటి గమనించండి. ఇదిగోండి ఇక్కడ 8 కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా కాంబో బ్యాగ్ వస్తుందండి.
Okay. ఓకే. సో ఇవి వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి. అందరికీ కూడా హోల్సేల్లోనే ఇస్తారనమాట. షాప్ విజిట్ చేయాలన్నా కూడా చేయొచ్చు. అడ్రస్ అనేది డిస్ప్లేలో వస్తుంది అనమాట. ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లేలో వస్తుంది. మీరు రావాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ అయ్యి రావచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని.
నెక్స్ట్ ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, space silk.
Okay.
Plain rate చాలా మందికి తెలుసండి.
అవును.
మనం with work, with blouse, contrast of blouse తో ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
ఈ ఐటమ్ మొత్తం ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న ఐటమ్ అండి, హల్చల్ చేస్తుంది.
అవును.
రేటు కూడా అందరికీ తెలిసిపోయిన రేటే.
అవును.
కాకపోతే మనం ఇచ్చే ప్రైస్ కూడా షాకింగ్ ఇది కూడా.
హ్మ్.
ఎందుకంటే 900, 950 కూడా మనం అమ్మున్నాం ఆల్రెడీ.
అవును.
కాకపోతే మనం ఓపెన్ గా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఐటమ్ మళ్ళీ మన ఛానల్లోంచి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం స్పేస్ సిల్క్ లో ఇదిగోండి స్టోన్ వర్క్ వస్తుందండి, పెరల్ స్టోన్ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది.
హ్మ్.
5.5 శారీ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ అనేది కన్ఫర్మ్ గా ఉంటదండి, మీకు అది ఆలోచించాల్సిన పని లేదు.
కన్ఫర్మ్‌గా వస్తుంది. హ్మ్.
బ్లౌజ్ కూడా ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి.
కట్ వర్క్ వచ్చేసి.
కానీ మార్కెట్ మొత్తం 900, 1000 రూపాయలు నడుస్తుంది. కానీ మనం ఇచ్చే ప్రైస్ కూడా అండి, నేను ఒకటే చెప్తున్నానండి, అమ్ముకునే వాళ్ళకి మన షాప్ లో ప్రతి ఒక్క రూపాయి మీకే చెందాలండి.
అవును. హ్మ్.
ప్రతి ఒక్క రూపాయి లాభం మీకు వస్తేనే మీరు మమ్మల్ని సంప్రదిస్తారు, అదొకటి గమనించుకోండి.
అవును.
మనం ఇచ్చే ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
హ్మ్.
అందరూ అనుకుంటారు 950 చెప్తారేమో సార్ అనుకుంటారు, కానీ లేదండి.
ఓకే.
నేను ఇచ్చే ప్రైస్ చెప్పేస్తున్నానండి, 650 రూపాయలు మాత్రమేనండి.
హ్మ్. 650 మాత్రమే.
రెండు కలర్స్ అండి మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి పర్పుల్ ఒకటి ఉందండి, గ్రీన్ ఒకటి ఉందండి.
హ్మ్. ఓకే.
ఈ ఎన్ని కావాలంటే అన్ని స్టాక్ ఉన్నాయండి. అది కూడా ఇది స్టాక్ ఉన్నంత వరకేనండి మనం ఇచ్చే ప్రైస్.
2 కలర్స్ మాత్రమే ఉందండి.
ఇదిగోండి ఈ 2 కలర్స్ వస్తాయండి. ఈ 2 కలర్స్ లో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చండి.
ఓకే. హ్మ్. ఓకే.
2 పీసులు కావాలన్నా 5 పీసులు కావాలన్నా ఇస్తానండి, నో ప్రాబ్లం. మన దగ్గర అయ్యో 500 పీస్ ఉన్నాయి, అయ్యో 500 పీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ అంటే ఛాలెంజింగ్ అనండి, 650 రూపీస్ మనం ఇచ్చే ప్రైస్ అండి.
650 మాత్రమే. ఓకే.
ఇంకో వీడియోలోకి వెళ్ళిపోదాం అండి, ఇంకొక డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఇంకో వీడియో కాదు, ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోదాము.
ఓకే. ఓకే. సో, ఇదొచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి, కాంబో అండి.
హ్మ్. ఓకే.
మనకి స్పేస్ సిల్క్ లైఫ్ స్టైల్లోనే మెత్తగా వచ్చిందండి క్లాత్.
ఓకే.
కాకపోతే ఇదిగోండి ఇక్కడ జిమ్మిచూ లైన్స్ వస్తాయండి. జిమ్మిచూ లైన్స్ అంటే ఒక ప్యాటర్న్ లో మీకు రెండు వస్తుందండి ఐటమ్.
అవును. హ్మ్.
జార్జెట్ మీద జిమ్మిచూ.
ఓకే.
అది ఇది మళ్ళీ రేట్ ఎక్కువ అనుకుంటారేమో, మనం ఇచ్చే అన్ని హోల్సేల్ ప్రైజెస్, అదొకటి గమనించండి.
అవును. హ్మ్.
6 పీస్ బ్యాగ్ వస్తుందండి, 6 పీస్ తీసుకోవాలి కాంబో వచ్చేప్పటికి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి కాంబోలో ఇట్లా ఉంటుందండి, 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
డిస్‌ప్లే అలా ఉంది. ఓకే.
మన షాప్ లో ఇది ఎక్స్పాండెడ్ చాలా బాగా అమ్మిన ఐటమ్ అయితే ఇది ఒకటి ఉందండి మన షాప్ లో, అదొకటి గమనించండి.
ఓకే. హ్మ్.
మనం ఇచ్చే ప్రైస్ కూడా 340 రూపాయలు మాత్రమే, 340 రూపాయలు మాత్రమే.
340 మాత్రమే.
మనం ఇచ్చే ప్రైజెస్ అన్నీ అండి మీకు సూరత్కి లోబడే ఉంటాయండి.
అవును.
సూరత్లో ఏ రేట్ అయితే దొరుకుతుందో మన దగ్గర అదే రేటు దొరుకుతుందండి, అదొకటి గమనించుకోండి.
ఓకే. హ్మ్.
యువతల వాళ్ళ వీడియోలతో అవతల వాళ్ళ వీడియోలతో మాకు సంబంధం లేదు, అది అవసరం లేదు.
కంపారిజన్ అక్కర్లేదండి అస్సలు.
మీరు ఒక్కసారి మా షాప్ విజిట్ చేస్తే మీరే అర్థం చేసుకోగలుగుతారు, అది నేను చెప్పాల్సిన పని లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లానే మన దగ్గర సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, మిక్స్ చీరలు అన్నీ దొరుకుతాయండి.
అవును.
ఒక్క డ్యామేజ్ శారీస్ తప్పితే మిగతా అన్నీ అమ్ముతామండి మనం.
ఓకే.
మీకు ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ దొరుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చిన్నగా స్టార్ట్ అవ్వండి, చాలా బాగా డెవలప్ అవ్వండి.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేప్పటికి 340 రూపాయలు అండి.
ఓకే.
బ్యాక్ ప్యాక్ వచ్చిందండి, 6 పీసులు తీసుకోవాలండి.
340 రూపీస్ మాత్రమేనండి. 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు.
ఎవరికి ఏ కలర్ అంటే మళ్ళీ వాళ్ళు సింగిల్ పీసులకి వెళ్ళిపోతారండి.
<laughs> హోల్‌సేలేనా?
దయచేసి మనది హోల్సేల్ కాబట్టి బ్యాగ్ తీసేసుకోవాలండి.
ఓకే.
సింగిల్ పీస్ అంటే మన ఆ రేట్లో ప్రొవైడ్ చేయలేము.
బ్యాగ్ హోల్సేల్ ప్రైసెస్ ఏనండి ఇప్పుడు చూపించినవన్నీ కూడా.
అది ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా వస్తుందండి.
కొంతమంది రీటైల్గా కూడా అడుగుతారు కదా సార్ మరి?
రిటైల్గా అడుగుతారండి. కాకపోతే ఏంటంటే మనం కాంబోస్లో ఇవ్వలేమండి వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే మనం కాంబో డివైడ్ చేసాం అనుకోండి, హోల్సేల్కి రిటైలర్కి తేడా వస్తుందండి.
అవును.
అదొకటి గమనించండి. కొంతమంది మా కోసం వస్తున్నారు చాలా మంది.
అవును.
వాళ్ళ కోసం ఏం చేస్తున్నాం అంటే కొన్ని ఐటమ్స్ ఇప్పుడు ఇందాక మీకు 650 చూపించాను, ఆ సింగిల్ పీస్ కాబట్టి అది ఇవ్వగలుగుతాను నేను, అది హోల్సేల్ రేటుకి ఇవ్వగలుగుతా.
అవును. ఓకే.
కాకపోతే హోల్సేలర్కి మీకు తేడా ఏంటంటే రిటైలర్కి హోల్సేలర్కి 40 రూపీస్ అనేది ఎక్సెస్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
అదొకటి గమనించండి. వాళ్ళ రేటు మీకు కావాలంటే నేను ఇవ్వలేనండి, ఎందుకంటే వాళ్ళు మనతో వ్యాపారంతో ముందుకెళ్తున్నారు కాబట్టి అదొకటి గమనించుకోండి.
ఓకే. ఓకే. అవును. హ్మ్.
కాకపోతే మీకు ఇవ్వాలి, కాకపోతే ఆ 50 రూపీస్ అనేది అదనంగా ఉంటుందండి, అదొకటి గమనించుకోండి. ఇది వచ్చేప్పటికి బాలాజీ కంపెనీ అండి.
ఓకే.
అందరు అమ్మే కంపెనీలే.
ఓకే.
మన దగ్గర అందరూ అమ్మే కంపెనీలు ఉంటాయి, అమ్మని కంపెనీలు కూడా ఉంటాయి, అన్నీ దొరుకుతాయి.
అవును. హ్మ్.
దొరకందంటే ఏం లేదు. మీకు ప్రాఫిట్ కావాలి, కంఫర్ట్ ప్రాఫిట్ కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
ఓకే.
అది ఈ ఐటమ్ ఒకటి. నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోతాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి చాలా మంది కంచి బోర్డర్లో ఏదైనా డిఫరెంట్గా ఉండాలండి, వాష్ చేసుకున్న ఇబ్బంది లేదండి అని అడిగారు కొంతమంది కస్టమర్లు ఫోన్ చేసి పర్టికులర్గా.
ఓకే. అవును. హ్మ్.
వాళ్ళ కోసం ఈ డిజైన్ కాన్సెప్ట్ తయారు చేయించానండి. ఇదిగోండి ఇట్లా 8 పీసెస్ కాంబో వస్తుందండి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి కాంబోలో ఇదిగోండి ఇట్లా మనకి క్యాట్లాగ్ కూడా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే. 8 కలర్స్ ఉన్నాయి.
పెద్ద బోర్డర్ వస్తుందండి.
హ్మ్.
శారీ ఫుల్ వాష్ చేసుకోవచ్చండి, no Problem.
okay.
Quality వచ్చేప్పటికి జార్జెట్ బేస్ క్వాలిటీ వస్తుందండి.
Washable saris. హ్మ్.
మనం ఇచ్చే ప్రైస్ అయితే ఇది కూడా షాకింగేనండి.
ఓకే.
ఎందుకంటే అండి నేను ఒకటే చెప్తున్నా అండి, మా వీడియోస్ మొత్తం ఇక నుంచి డైలీ అనేది కంటిన్యూస్ అవుతూ ఉంటాయి.
ఓకే.
కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకే లాభం అండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్మ్. అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు చెప్పిన మాట నేను చెప్పనండి, మమ్మల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటారో షాకింగ్ ప్రైజెస్ అన్ని మా దగ్గరే దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఎందుకంటే డైలీ వీడియోస్ వస్తుందండి.
అవును.
డైలీ వీడియోస్లో వీకెండ్ లోపు కానీ వీక్లో ఏదో ఒక రోజు మాత్రం షాకింగ్ రేట్ ఇస్తానండి, ఏ ఐటమ్ అయినా కానీ.
ఓకే.
అది తీసుకున్న వాళ్ళకి ఇంకా మనం చెప్పాల్సిన పని లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా వచ్చేసిద్ది అది నోటిఫికేషన్.
అలాగే మాత్రమే. అవును.
అదొకటి గమనించుకోండి. ఎందుకంటే మీ వ్యాపారానికి మీరంత గట్టిగా ఉంటారో మా వ్యాపారానికి మేము అంత గట్టిగా ఉంటాం.
అవును.
మీకు లాభం కావాలి అనుకుంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి.
ఓకే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వీకెండ్లో కానీ వీక్లో కానీ ఏదో టైంలో ఒక రోజు మాత్రం షాకింగ్ ప్రైస్లో ఒక ఐటమ్ ఇస్తానండి, ఎక్కడ దొరకని రేట్ ఇస్తానండి.
షాకింగ్ ప్రైస్‌లో వస్తది. ఓకే.
అదొకటి గమనించుకోండి. First of All ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
okay.
మళ్ళీ ఇదిగోండి ఈ శారీ వచ్చేప్పటికండి కంచి బోర్డర్ వస్తుందండి, జార్జెట్ బేస్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ కూడా నేను మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
హ్మ్.
ఇదిగోండి ఇట్లా వస్తుందండి మొత్తం. ఇదిగోండి ప్యాటర్న్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకే.
మనకి కంచి బోర్డర్లో ఐటమ్ ఏదైనా కావాలన్నా అని కొంతమంది మెసేజ్లు పెట్టారు, వాళ్ళ కోసం ఈ ఐటమ్ ఇస్తున్నానండి.
హ్మ్.
చాలా బాగుంటుందండి ఐటమ్. మనం ఇచ్చే ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ అనండి, 499 రూపాయలు మాత్రమే.
ఓకే.
అదొకటి గమనించుకోండి.
499 మాత్రమే.
499 రూపాయలకి మీకు కంచి బోర్డర్, మళ్ళీ కంపెనీ కూడా మంచి కంపెనీ కూడా ఇస్తున్నానండి.
బ్రాండెడ్.
ఒక రూపాయి అటు ఇటుగా అయినా నేను నా నష్టానికి వ్యాపారం అయితే చేయమండి, ఎవ్వరం చేయము.
Okay.
అదొకటి గమనించండి. మీరు లాభంతో వ్యాపారం చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
Okay.
అట్లానే మీకు చాలా ఐటమ్స్ దొరుకుతాయండి. కాటన్లో అయితే మీకు షాకింగ్ ప్రైజెస్ వస్తాయండి.
Okay.
అట్లానే ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుందండి.
ఆషాఢం డిస్కౌంట్ సేల్స్ కోసం అసలు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు వచ్చి పడతాయండి. మీరు ఎప్పుడైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకుంటారో మీకు అది లాభం వస్తుంది.
అప్పుడే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మంచి ఆఫర్ ప్రైసెస్.
అది
ఓకే.
అట్లానే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని అదొకసారి గుర్తించండి మమ్మల్ని కూడా.
ఓకే. <laughs> ఓకే.
అది ఇదిగోండి ఇట్లా ఉంటుందండి క్యాట్లాగ్ వచ్చేప్పటికి.
ఓకే.
ఇవాళ ఈ ఐటమ్ ఇస్తున్నానండి, రేపు మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ముందుకు వచ్చేస్తాను.
ఓకే.
డైలీ వీడియో అనేది ఉంటుందండి.
ఓకే.
ఒకసారి కంపల్సరీగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.